రాష్ట్ర మహిళలకు అదిరిపోయే శుభవార్త. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వరాల జల్లు అయితే కురిపించారు. ysr cheyutha 18,750 రూపాయలు అయితే మహిళల ఖాతాలకు జమ కాబోతున్నాయి అన్నమాట. ఎట్టకేలకు ఈ డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. ఆల్రెడీ ఈ పథకానికి సంబంధించి చివరి విడత అయితే ప్రభుత్వం జమ చేయడానికి డేట్స్ కూడా ప్రకటించేసింది. సో సంక్రాంతి పండగ రోజు ఇవి స్టార్ట్ కాబోతున్నాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ప్రతి 45 నుంచి 60 సంవత్సరాలు ఉన్న ప్రతి మహిళకు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలందరికీ కూడా ఈ డబ్బులు అయితే వారి ఖాతాలకు అయితే జమ చేయబోతున్నారన్నమాట. సో పండగ రోజు పండగ చేసుకోవాలనే ఉద్దేశంతో మహిళలకు చేయూత డబ్బులు విడుదల చేస్తున్నామని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా చేయూతకు సంబంధించి డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. ఈ పథకానికి సంబంధించి ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి వచ్చిన తాజా సమాచారం మీకు వీడియో రూపంలో నేనైతే అందిస్తూ ఉంటానన్నమాట. ప్రతి పథకానికి సంబంధించి సమగ్ర సమాచారం అందించడం అయితే జరుగుతుంది మన ఛానల్ ద్వారా.